Pavura Swaram మన దేశములో వినబడుచున్నది. Pavura Swaram మన దేశములో వినబడుచున్నది.
Pavura Swaram అనే ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకునే కృపా భాగ్యం ఇచ్చిన యేసయ్యకు కోట్లాది స్తోత్రాలు సమర్పించుకుంటున్నాను. ఈ రకంగా మీ ముందు నిలబడడానికి నా వెనకుండి నన్ను ప్రోత్సహిస్తున్న నా ప్రియమైన తండ్రి బ్రదర్ Bro.Viswam గారికి నా వందనాలు తెలియజేస్తున్నాను. లూకా సువార్త 22వ అధ్యాయము 53వ వచనాన్ని మనం చదువుకుందాం. నేను అనుదినము మీ చెంత దేవాలయంలో ఉన్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు, అయితే ఇది మీ గడియయు అంధకార సంబంధమైన అధికారమును అనెను. ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం ఆహ్వానించుకుంటూ మనందరం ఒక్కసారి కళ్ళు మూసుకొని ఏకీభవించి ప్రార్థన చేద్దాం. సర్వశక్తి కలిగిన తండ్రి, సర్వోన్నతుడా, మరొక్కసారి నీ పాదాల దగ్గరకు వచ్చాం యేసయ్య. నీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి. నీ వాక్యం ద్వారా నాయన మమ్మల్ని బ్రతికించండి, మమ్మల్ని ఆదరించమని వేడుకుంటున్నాను తండ్రి. పరిశుద్ధాత్మ దేవ, మీరే మా జీవితాల్లో కార్యం చేయండి. ఈ వాక్యం ఎవరైతే చూస్తున్నారో ఆ జీవితాల్లో ప్రభు, ఆ వ్యక్తుల యొక్క జీవితాల్లో మీరే అద్భుతమైన కార్యం జరిగించమని వేడుకుంటున్నాను. మాట్లాడే నేను వ్యర్థమైన వ్యక్తిని ప్రభు, నేను మాట్లాడితే ఈ సమయం అంతా వృధా అయిపోతుంది, కానీ మీరు మాట్లాడితే మా అందరికీ మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఈ సమయం మలచబడుతుంది కనుక మిమ్మల్ని మేము ఆహ్వానించుకుంటున్నాం. మాకు అవసరమైన విషయాల్ని మీరే మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని యేసు ప్రశస్తమైన నామంలో ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ మాటలను యేసయ్య తాను అప్పగించబడే రాత్రి తన్ని పట్టుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తులతో చెప్పినట్లుగా మనకు కనిపిస్తుంది. ఈ సందర్భం మొదలుకొని ఆయన శిలువ మరణం పొందేంత వరకు కూడా యేసయ్య బాధ అనే లోయ గుండా ప్రయాణం చేశారు. ఆయన ఒక చీకటి లోయ గుండా వెళ్ళారు, the valley of darkness. మన జీవితాల్లో కూడా చాలాసార్లు ఈ బాధ అనే లోయల గుండా మనం వెళ్తూ ఉంటాం. అలాంటప్పుడు మనకు అనిపిస్తుంది, ఎందుకు నా ప్రార్థనకు ఏ విధమైనటువంటి సమాధానము దొరకటం లేదని. యేసయ్య గెత్సెమనే తోటలో ప్రార్థన చేశారు. నీ చిత్తమైతే ఈ గిన్నెను నా దగ్గర నుంచి తొలగించండి ప్రభువా, ఈ గిన్నెను నా దగ్గర నుంచి తీసేయండి ప్రభువా అని. కానీ ఆ ప్రార్థనకు, యేసయ్య ప్రార్థనకు కూడా అక్కడ ఏ విధమైన జవాబు వచ్చినట్లు మనకి కనిపించదు. అలాగే మనకి కూడా ఈ బాధ అనే లోయల గుండా వెళ్తున్నప్పుడు మనం కూడా మన యొక్క ప్రార్థనకి ఏ విధమైన సమాధానం దొరకటం లేదని మనకు అనిపిస్తుంది. అప్పుడు మనకు అనిపిస్తుంది కదా, ఎందుకు ఈ సమస్య వెంబడి సమస్య వస్తుంది, బాధ వెంబడి బాధ నాకే ఎందుకు కలుగుతుంది అని చెప్పి, ఎందుకు దేవుడు నా ప్రార్థనను వినటం లేదు అని చెప్పి మనకు అనిపిస్తుంది. ఈ సందర్భంలో యేసయ్యే ఓడిపోతున్నట్లు, సాతానుడు గెలుస్తున్నట్టు ఆ సందర్భంలో కొంత సమయం వరకు మనకు అనిపిస్తుంది. మన జీవితాల్లో కూడా అలాగే ఆ బాధ లోయల గుండా మనం వెళ్తున్నప్పుడు మనం ఓడిపోతున్నట్లు, సాతానుడే గెలుస్తున్నట్లు అనిపిస్తుంది. అలాంటి సందర్భాల్లో బాధ అనే లోయల గుండా ప్రయాణం చేసిన కొంతమంది వ్యక్తుల్ని, బైబిల్లో ఉన్న కొంతమంది వ్యక్తుల్ని మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. సమూయేలుకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో మనకి హన్నా కనిపిస్తుంది. ఆవిడ బాధ అనే లోయ గుండా ప్రయాణం చేస్తుంది. ఏమిటి ఆమె జీవితంలో ఉన్న బాధ అంటే, ఆమెకి పిల్లలు లేరు. ఆ పిల్లలు లేరనే బాధతో ఆమె కృంగిపోతుంది, కృషించిపోతుంది. పెనిన్నాకి పిల్లలు ఉన్నారు. పెనిన్నా ఈమెను చూసి నవ్వుతుంది. మేబీ ఈమెను చూసి ఆవిడ హేళన చేస్తూ ఉండుండొచ్చు. ఆ సందర్భంలో హన్నా కృంగిపోతూ బాధ అనే లోయ గుండా వెళ్తుంది. అయితే మొదటి సమూయేలు మొదటి అధ్యాయము 10-11 వచనాల్లో మనం చూస్తే ఈ హన్నా అసలు ఎలాంటి స్త్రీ అని ఆలోచన చేస్తే ఈమె ప్రార్థనా పరురాలు. ఎందుకంటే ఆమె బాధ కలగగానే ఆ బాధతో ఆమె కృంగిపోతూ ఉండిపోలేదు, కానీ దేవుని సన్నిధికి వెళ్ళి అక్కడ మోకరించి దేవునితో తన ప్రార్థనను, తన బాధను విజ్ఞాపన రూపంలో తెలియచేసుకుంటున్నట్లు మనకు కనిపిస్తుంది. అంత మాత్రమే కాదు, ఆమె ప్రార్థన చేస్తున్నప్పుడు పాపి అయిన నా ప్రార్థనను వినండి ప్రభువా అనలేదు, కానీ నీ సేవకురాలనైనా అని ఆమె సంబోధిస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. అంటే ఆమె చాలా ధైర్యంగా దేవుని యొక్క కృపా సింహాసనం దగ్గరికి వెళ్ళగలుగుతుంది. కారణం, ఆమె ప్రార్థనా పరురాలు, భక్తి కలిగిన స్త్రీ. అయినప్పటికీ హన్నా బాధ అనే లోయ గుండా ప్రయాణం చేసింది. హన్నా ఆ క్షణంలో మనం చూస్తే హన్నా ఓడిపోతున్నట్లు, సాతానుడే గెలుస్తున్నట్లు కనిపిస్తుంది. అలాగే ఆదికాండము 39వ అధ్యాయంలో గనక మనం చూస్తే అక్కడ మనకు యోసేపు కనిపిస్తాడు. యోసేపు ఐగుప్తీల చెరలో ఉన్నప్పుడు, ఐగుప్తీలకు అతను బానిసగా అమ్మబడిన తర్వాత ఫోతిఫెరా ఇంటిలో అతను పని చేస్తున్నప్పుడు అతని భార్య యొక్క కన్ను యోసేపు మీద పడినట్లు మనం 39వ అధ్యాయము 7వ వచనంలో చూడొచ్చు. ఆ సందర్భంలో అతను ఏ పాపము చేయకుండా ఆమెతో శయనించడానికి ఏమాత్రం ఇష్టపడకుండా అక్కడి నుంచి పారిపోయిన సందర్భం మనం చూసినట్లయితే 39వ అధ్యాయము 9వ వచనంలో అతను ఏ దుష్కార్యము చేయలేదు అని మనకు అర్థమవుతుంది. అయినప్పటికీ 20వ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి అతను చెరకు అప్పగింపబడినట్లు మనం చూస్తున్నాం. వాస్తవానికి యోసేపు ఏ కవ్వింపు మాటలు మాట్లాడిన వ్యక్తి కాదు. ఏ చెడు ఉద్దేశాలు అతని దగ్గర లేదు. ఏ దుష్ట చూపులు, ఏ పనికిరాని చూపులు అతని దగ్గర లేవు.
అదే రోజుల్లో ఎవరో కొంతమంది ఉండే ఉండుండొచ్చు, చాటుమాటు వ్యవహారాలు నడిపించేవాళ్ళు, భర్త ఉండగా భార్య ఉండగా వేషాలు వేసేవాళ్ళు ఉండి ఉండొచ్చు. అయినప్పటికీ వాళ్ళందరూ బాగానే ఉన్నారు. కానీ యోసేపు మాత్రం చెరకు అప్పగించబడినట్లు మనం చూస్తున్నాం. ఆ సందర్భంలో ఏమనిపిస్తుంది అంటే చూసే వాళ్ళకైనా యోసేపు ఓడిపోతున్నాడు, సాతానుడే గెలుస్తున్నాడు అనిపించే సందర్భం మనకు అక్కడ కనిపిస్తుంది. అలాగే మనం యోనా గ్రంథాన్ని చూస్తే యోనా గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనంలో యోనా చేప కడుపులో ఉన్నాడు. యోనాకి చుట్టూ చీకటి ఉంది, వాసన ఉంది, అక్కడ మరణానికి ఒక్క మెట్టు దూరంలో యోనా ఉన్నాడు. అక్కడ చూస్తే యోనా ఓడిపోతున్నట్లు, సాతానుడే గెలుస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే ఈ సందర్భాలు ఏవైతే మనం చెప్పుకున్నామో ఈ ఏ సందర్భంలోనూ కూడా యేసయ్య వాళ్ళని ఓడిపోయేలా చేయాలనుకునే దేవుడైతే కాదు. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనం ప్రకారం అంధకార సంబంధమైన అధికారం నుండి విడుదల చేయడానికే యేసయ్య ఈ లోకానికి వచ్చారు. మరి అలాంటప్పుడు ఆయన ఎందుకు వాళ్ళని అంధకార సంబంధమైన అధికారంలో విడిచిపెడతాడు? ఆయన మనల్ని ఎప్పటికీ ఆ అంధకార సంబంధమైన అధికారం క్రిందే ఉంచేయాలనుకునే దేవుడు కాదు, కానీ దాని నుండి విడుదల చేయాలి అనుకుంటున్న దేవుడు. అందుకే ఈ పైన మనం చూసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, యేసయ్య కానీ, యోసేపు కానీ, హన్నా కానీ, యోనా కానీ, వీళ్ళెవ్వరూ కూడా ఓడిపోయినట్లు లేదు, కానీ వీళ్ళందరూ కూడా గెలిచిన అనుభవంలోనికి వెళ్ళారు. మొట్టమొదటిగా మనం యేసయ్యని గనక ఆలోచన చేస్తే యేసయ్య ఆ యొక్క అంధకార సంబంధమైన అధికారం కింద, ఆ అపవాది అధికారం కింద ఉండిపోలేదు. ఆ సిలువ మరణాన్ని ఆయన జయించి సిలువ మరణం మీద, పాపం మీద, సాతాను మీద ఒక తిరుగులేని విజయాన్ని సాధించి చరిత్ర సృష్టించినట్లు కనిపిస్తుంది. అందుకే ఆయన ఒక యుగ పురుషుడిగా, ఒక శక పురుషుడిగా నిలిచిపోయారు. యేసయ్య ఆ సందర్భంలో ఓడిపోలేదు, కానీ ఒక గొప్ప విజయాన్ని పొందుకున్నారు. అలాగే హన్నాని చూసినట్లయితే హన్నా అలాగే గొడ్రాలిగా ఉండిపోలేదు. అందరూ ఆమెని గొడ్రాలు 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 అంటూ ఉండుండొచ్చు, కానీ ఆ గొడ్రాలు అలా ఉండిపోలేదు. సమాజానికి ఒక గొప్ప ప్రవక్తనిచ్చింది. సమూయేలు మొదటి గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనాన్ని కనుక మనం చూసినట్లయితే ఆ వచనంలో సమూయేలుకు దేవుడు తోడై ఉన్నందున సమూయేలు చెప్పిన ఏ మాట కూడా తప్పిపోలేదంట. అతని జీవితకాలం అంతా సమూయేలు ఒక గొప్ప ప్రవక్తగా అనేక మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. అంటే హన్నా ఓడిపోలేదు, కానీ ప్రజలకు ఆశీర్వాదకరమైన ఒక బిడ్డని ఇచ్చింది. అదేవిధంగా మనం యోసేపుని చూసినట్లయితే అతను ఒక ఖైదీగానే మిగిలిపోలేదు, కానీ అతను ఐగుప్తు అంతటిని తన అధికారంలో పెట్టుకోగలిగే గొప్ప అధిపతిగా అయినట్లు మనం ఆది కాండము 41వ అధ్యాయము 41వ వచనం నుండి 44 వచనాలు చదివినట్లయితే మనకు కనిపిస్తుంది. అంటే యోసేపు అలా ఒక చెరసాలలో ఓడిపోయిన వ్యక్తిగా, కుంగిపోయిన వ్యక్తిగా ఉండిపోలేదు, కానీ అంతిమంగా అతడు గొప్ప విజయాన్ని సాధించాడు. సాతాను మీద విజయాన్ని సాధించి ఒక గొప్ప అధిపతిగా నిలబడ్డాడు. యోనాని కూడా మనం చూసినట్లయితే యోనా ఆ చేప కడుపులో ఉండి అక్కడ మరణించలేదు. కానీ ఏమయ్యాడు యోనా? యోనా ఒక గొప్ప ఉజ్జీవ ప్రసంగికుడుగా నినేవే మహానగరాన్ని దేవుని కార్యం వలన గెలుచుకున్నట్లు మనం చూస్తున్నాం. యోనా నినేవే మహానగరాన్ని తన ఉజ్జీవ ప్రసంగం ద్వారా కదిలించినట్లు మనం చూస్తున్నాం. అంటే యోనా కూడా ఓడిపోలేదు, అతను అక్కడ మరణించలేదు, కానీ ఒక గొప్ప కార్యాన్ని చేయడానికి దేవుడు అతన్ని వాడుకున్నాడు. ఆ రీతిగా అతను సాతాను మీద విజయాన్ని సాధించాడు. మన జీవితంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న నా ప్రియమైన సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, మన జీవితంలో కూడా దేవుడు చీకటి లోయ గుండా ప్రయాణం చేసేలా మనల్ని నడిపించినప్పుడు ఆ చీకటిలోనే మనల్ని ఉంచేయడు, కానీ ఆ చీకటి వెనక మన కొరకు ఒక గొప్ప వెలుగుని దాచి ఉంచాడు. మనం గమనించినట్లయితే సాయంత్రం 7 ఆ సమయానికి చీకటి అవుతూ ఉంటుంది. ఇంకా రాత్రి గడిచే కొద్దీ ఆ చీకటి ఇంకా దట్టమైపోతుంది. అలాగే తెల్లవారుజాము 3 గంటలకు కూడా చీకటి అవుతుంది. ఆ చీకటి తర్వాత నెమ్మదిగా వెలుగు వస్తుంది కదండి. అలాగా మనం ప్రయాణం చేస్తున్నది ప్రస్తుతం చీకటిలోనే. అయితే నా ప్రియమైన విశ్వాసి, నువ్వు ప్రయాణం చేస్తున్నది తెల్లవారుజాము 3 గంటలకు ఉన్నటువంటి చీకటిలో. ఈ చీకటి వెనక దేవుడు నీ కొరకు ఒక వెలుగుని దాచి ఉంచాడు. అంతేగాని నిన్ను ఈ చీకటిలోనే వదిలేయాలని దేవుడు అనుకోవటం లేదు. మరి ఎందుకు మనం ఈ బాధ అనే లోయ గుండా ప్రయాణం చేయాలి? ఎందుకు ఈ యొక్క అంధకార సంబంధమైన అధికారం క్రింద మనం నడుస్తూ ఉండాల్సింది అంటే, దేవుడు ఒక గొప్ప ప్రణాళికతో మాత్రమే నిన్ను నన్ను ఈ యొక్క బాధ అనే లోయ గుండా ప్రయాణం చేసేలా చేస్తాడు. అంతేగాని ఆయన మనల్ని ఓడింపజేయాలని మాత్రం కాదు. ఒక గొప్ప ప్రణాళికతో మాత్రమే యేసయ్య ఈ కార్యాన్ని మన పక్షంగా చేస్తాడు. మనం ఉదాహరణకు తీసుకుంటే యేసయ్య గనుక ఆ శిలువ మరణాన్ని భరించలేను అని చెప్పి దాన్ని ప్రక్కన పెట్టి ఉంటే చరిత్రలో ఒక గొప్ప కార్యం అనేది జరిగి ఉండేది కాదు. మరణం మీద జయం అనేది వచ్చుండేది కాదు. సిలువ మరణాన్ని జయించి మన కొరకు ఆ గొప్ప రక్షణ కార్యాన్ని యేసయ్య చేయడం కొరకే ఆయన ఆ బాధ అనే లోయ గుండా ప్రయాణం చేశారు. ఆయన గనుక ఆ క్షణంలో దాన్ని మోయకపోతే, ఆ మరణాన్ని, ఆ వేదనని సహించి ఉండకపోతే ఈ దినాన్న మనకు ఇప్పుడు మనం అనుభవిస్తున్న ఈ గొప్ప రక్షణ భాగ్యం అనేది దక్కి ఉండేదే కాదు. ఒక గొప్ప కార్యం చరిత్రలో జరిగి ఉండేది కాదు. ఒక గొప్ప విషయము మనం మిస్ అయిపోయి ఉండేవాళ్ళం. అయితే అలా జరగలేదు. కానీ ఆ గొప్ప ప్రణాళికతోనే, మనల్ని రక్షించాలి అనే ఆ రక్షణ ప్రణాళికతో యేసయ్య ఆ బాధ అనే లోయ గుండా ప్రయాణం చేశారు.
అలాగే హన్నాని మనం తీసుకున్నట్లయితే హన్నా కూడా తన కొరకు ఒక బిడ్డను అడిగింది, అంతేగాని దేవునికి బిడ్డనిస్తానని అడగలేదు. అయితే దేవుడికి హన్నా గర్భం నుంచి వచ్చే మొదటి బిడ్డ ఆయన కొరకు కావాలని ఆయన అనుకున్నారు. అందుకొరకే ఆయన ఆమెని బాధ అనే లోయ గుండా ప్రయాణం చేసేలా చేశారు. ఎప్పుడైతే ఆమె ఆ మాట చెప్పిందో, ఏ మాట అంటే సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 11వ వచనం చివరి లైన్లో మనం చూస్తే, ప్రభువా నీవు గనక నాకు ఒక బిడ్డనిచ్చినట్లయితే ఆ బిడ్డను నేను నీకు ఇస్తాను అనే మాట ఆమె చెప్పగలుగుతుంది. ఎప్పుడైతే దేవుడు ఆమె నోటి నుంచి ఆ మాటను విన్నాడో వెంటనే ఆమెకు దేవుడు ఒక బిడ్డనిచ్చాడు. ఆ బిడ్డ దేవుని కొరకు వాడబడాలి అన్నది దేవుని ప్రణాళిక. అందుకే హన్నాని బాధ అనే లోయ గుండా ప్రయాణమయ్యేలా చేశాడు. ఆ తర్వాత హన్నాకు దేవుడు బిడ్డల్ని ఇచ్చినట్లు కూడా మనం చూస్తున్నాం. అలాగే యోసేపుని దేవుడు ఆ చెరలోనే ఉంచేయాలని, ఒక ఖైదీగా చేయాలని ఆయన ప్రణాళిక ఎంత మాత్రము కాదు. మరి ఏంటి దేవుని ప్రణాళిక? దేవుడు యోసేపుని ఒక అధిపతిగా చేయాలనుకున్నాడు. అలా అధిపతిగా ఉండటానికి అతనికి కావలసినటువంటి ఓర్పుని, నేర్పుని నేర్పించాలనుకున్నాడు. పిడుగులు పడుతున్నా చలించకుండా ఉండే వ్యక్తిత్వాన్ని యోసేపుకి నేర్పించాలని యోసేపుని శ్రమ అనే అనుభవం గుండా ఆయన నడిపించారు. అంతేగాని యోసేపుని ఓడిపోయేలా చేయాలన్నది దేవుని ప్రణాళిక కానే కాదు. యోనాని గనక మనం తీసుకున్నట్లయితే యోనాని దేవుడు బలంగా వాడుకోవాలనుకున్నాడు. ఎంత బలంగా అంటే ఒకే ఒక ప్రసంగంతో ఒక మహానగరాన్ని మార్చేయగలిగే అంత ఉజ్జీవాన్ని యోనా ద్వారా తీసుకురావాలనేది దేవుని గొప్ప ప్రణాళిక. దాని కొరకు యోనాలో లోబడే తత్వాన్ని నేర్పించాలని దేవుడు అనుకున్నాడు. ఎస్ లార్డ్, అన్నిటికీ ఎస్ లార్డ్ అనేటటువంటి తత్వాన్ని యోనాలో నేర్పించడం కోసం యోనాని బాధ అనే లోయ గుండా నడిపించాడు. అంతేగాని యోనాని ఆ చేప కడుపులో చంపేయాలనో ఆ యొక్క మరణానికి అప్పగించాలనో దేవుని ప్రణాళిక కానే కాదు. అవును నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇది నాన్న దేవుడు నిన్ను కూడా బాధ అనే లోయ గుండా ప్రయాణం చేసేలా చేస్తున్నాడంటే దానికి ఆయన గొప్ప ప్రణాళిక ఏదో ఉంది. మనం ఈ యొక్క క్లిప్పింగ్ని ఇప్పుడు చూస్తున్నాం.
ఇందులో ఈ ఓడ మునిగిపోతున్నట్లు కనిపిస్తుంది. గొప్ప ఆ యొక్క సముద్రంలో, ఆ యొక్క గొప్ప తుఫానులో ఆ ఓడ మునిగిపోతున్నట్లే కనిపిస్తుంది. మునిగిపోతుందేమో, ఏదో ఒక క్షణంలో అది మునిగిపోకుండా ఉంటుందా అని మనకు అనిపించవచ్చు. కానీ ఆ యొక్క ఓడ మునిగిపోవటం లేదు. ఆ తుఫానుకి అది ఎదురీదుతూనే ప్రయాణం చేస్తుంది. అలాగే మన జీవితంలో కూడా దేవుడు బాధ అనే లోయ గుండా ఒక గొప్ప ప్రణాళికతో ప్రయాణం చేసేలా చేస్తాడు. కానీ ఏదో మనల్ని బాధ పెట్టాలనో మనల్ని హింసించాలనో మాత్రం కాదు. నా ప్రియమైన విశ్వాసి, ఒక గొప్ప లక్ష్యంతో దేవుడు నిన్ను బాధ అనే లోయ గుండా ప్రయాణం చేసేలా చేస్తున్నాడేమో. దాచబడిన స్థితిలో ఉండి నిన్ను సానబెట్టాలని అనుకుంటున్నాడేమో. సానబెట్టినప్పుడు వజ్రం మాత్రమే నిలుస్తుంది, మట్టి బెల్లలు నిలవలేవు, అవి వెంటనే విరిగి పగిలిపోతాయి. నిన్ను దేవుడు ఒక వజ్రంగా చేయాలనుకుంటున్నాడు, కానీ నీవేమో ఆ శ్రమను నేను తట్టుకోలేను, ఆ సానబెట్టినప్పుడు నేను ఉండలేను అని చెప్పి ఒక మట్టి బిడ్డలా విరిగిపోతానని అంటూ ఉండొచ్చు. కానీ దేవుడు నిన్ను ఒక వజ్రంగా, ఒక మెరిసే వజ్రంగా చూడాలని అనుకుంటూ ఉన్నాడు. ఒకానొక దినాన ఒక వ్యక్తి ఒక జాతికి చెందినటువంటి సీతాకోక చిలుక ప్యూపాని తెచ్చుకున్నాడంట. దాన్ని అతను జాగ్రత్తగా పెట్టి చూస్తున్నాడు. ఆ యొక్క ప్యూపాకున్న చిన్న రంధ్రం గుండా ఆ పురుగు ప్రయాణం చేస్తూ బయటికి రావడానికి చాలా కష్టపడుతుంది. అది ఆ యొక్క రంధ్రం ద్వారా రాలేక రాపిడికి గురవుతూ చాలా కష్టపడుతున్నప్పుడు ఆ వ్యక్తి ఎలాగైనా దాన్ని, అయ్యో రాలేకపోతుంది కదా, ఇంత చిన్న రంధ్రం నుండి ఇది ఎలా బయటకు వస్తుంది అనుకొని ఆ రంధ్రాన్ని కొంచెం పెద్దది చేద్దామని అనుకున్నాడు. ఆ రంధ్రాన్ని ఆ రీతిగా అతను పెద్ద చేశాడు. పెద్ద చేసేసరికి ఆ యొక్క పురుగు చాలా సులువుగా దాంట్లో నుంచి, ఆ యొక్క రంధ్రంలో నుంచి బయటకు వచ్చేసిందంట. అయితే అది రెక్కలతో అందమైనటువంటి సీతాకోకచిలకగా మారలేదు, కానీ దాని రెక్కల్ని వేలాడేసుకొని పాకురుకుంటూ ఒక అవిటి దానిలా బయటకు వచ్చిందంట. ఆ వ్యక్తికి ఏమీ అర్థం కాలేదు. ఆ వ్యక్తి యాక్చువల్గా ఏమనుకున్నాడంటే అది రంగురంగుల రెక్కలతో ఎగురుతూ ఉంటే దాన్ని చూద్దామని అనుకున్నాడు. అప్పుడు అతనికి తెలిసిన విషయం ఏంటంటే ఆ చిన్న రంధ్రం గుండా ఆ యొక్క పురుగు ప్రయాణం చేసి వచ్చినప్పుడు ఆ రాపిడికి దాని శరీరంలో ఉన్న జీవరసాలు దాని యొక్క రెక్కల్లోనికి వెళ్ళి ఆ రెక్కలకి ఎగిరేందుకు కావాల్సిన శక్తిని ఇస్తాయంట. ఎప్పుడైతే ఈ పురుగు రాపిడికి గురవకుండానే సులువుగా బయటకు వచ్చేసిందో దాని రెక్కలకి ఎగిరే శక్తి లేక అది పాకురుకుంటూ ఒక అవిటి దానిలా మారిపోయింది. అవును నా ప్రియమైన విశ్వాసి, ఈ కార్యక్రమం చూస్తున్న మనల్ని కూడా దేవుడు ఒక ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులుగా, ఎగిరే సీతాకోక చిలకలుగా ఉన్నతంగా ఉంచాలని అనుకుంటుంటే మనమేమో నేను ఆ రాపిడికి గురవలేను, ఆ యొక్క బాధ ఒత్తిడి నాకు వద్దు అని చెబుతూ విశ్వాసంలో మనం ఒక అవిటి వాళ్ళగా మిగిలిపోతున్నామేమో. ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఒక పెద్ద రెండు బండరాళ్ళు ఉన్నాయంట.
ఒక బండరాయిని ఏమాత్రం కొట్టకుండా అలా పెట్టుంచారంట. రెండో బండరాయిని అదే పనిగా కొడుతున్నారంట, అదే పనిగా కొడుతున్నారు. అలా కొడుతూ ఉంటే ఆ బండరాయి అనుకుంటుంది, అయ్యి బాబోయ్, నేను ఈ దెబ్బల్ని భరించలేకపోతున్నాను, ఎందుకు నన్ను ఇలా కొట్టేస్తున్నారు, నన్ను కొడుతున్నప్పుడు నా యొక్క రాయిలో ఉన్న ముక్కలన్నీ ఊడిపోతున్నాయి అని చెప్పి అది చాలా బాధపడుతున్నాను. అదే కొంత సమయం పోయేసరికి ఆ బండరాయి ఒక అద్భుతమైన శిల్పంగా మార్చబడింది. ఆ శిల్పాన్ని ఇప్పటి వరకు ఏమాత్రం దెబ్బలు కొట్టని బండరాయి మీద తెచ్చి శిల్పంగా మార్చబడినటువంటి రాయిని పెట్టారు. ఈ శిల్పాన్ని ఇప్పుడు అందరూ అద్భుతంగా చూస్తున్నారు. ఆ కింద ఉన్న బండరాయిని ఎవరు చూడటం లేదు, కానీ ఈ శిల్పాన్ని మాత్రం అందరూ అద్భుతంగా చూస్తున్నారు. దాన్ని దగ్గర నిలబడి చక్కగా ఫోటోలు తీసుకుంటున్నారంట. అవును, ఈ దినాన నీవు కూడా కొట్టబడుతున్నావని బాధపడుతున్నావేమో. బ్రద్దలైపోతున్న నీ స్థితి నుంచి ఒక అద్భుతాన్ని ఆవిష్కరించాలని దేవుడు అనుకుంటున్నాడు. నీవేమో నేను కొట్టబడిపోతున్నాను అని చెప్పి బాధపడుతున్నావేమో. కానీ దేవుడు ఆ యొక్క స్థితి నుంచి ఒక అద్భుతమైన వ్యక్తిగా నిన్ను మార్చాలని కోరుకుంటూ ఉండి ఉండవచ్చు. 1998వ సంవత్సరంలో నా 11 సంవత్సరాల వయసులో ఒక చిల్డ్రన్ క్యాంప్ ద్వారా రూత్ అనే అక్క వాక్యం చెప్తుండగా నేను దేవుణ్ణి నా యొక్క సొంత రక్షకునిగా అంగీకరించాను. అప్పటి నుంచి దేవునితో నేను విశ్వాసం కలిగి ఆయనతో నడుస్తూ ఉన్నాను. నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఒక మెరిట్ స్టూడెంట్గానే ఉన్నాను. అంటే నా క్లాస్లో, నా స్కూల్లో కానీ, నా కాలేజెస్లో కానీ నేను ఎప్పుడూ ఫస్ట్ ర్యాంకర్గానే ఉంటూ వచ్చాను. ఇలా జరుగుతున్న సమయంలో ఇంటర్మీడియట్ అయ్యే ఆ ప్రాంతానికి నాకు శారీరకంగా బలహీనత వచ్చేసింది. ఎంతగా అంటే నేను కాలేజ్కి కూడా వెళ్ళలేనంత. అప్పుడు నేను అనుకున్నాను, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, ఎందుకు నేను ఇలా బలహీనమైపోయాను, నేను దేవునితో సంబంధం కలిగిన వ్యక్తినే కదా, నేను భక్తి జీవితంలో మంచిగానే ఉంటున్నాను కదా, నేను బాగా చదివే వ్యక్తిని కదా, నాకే ఇలా ఎందుకు జరిగిందని నేను చాలా కృంగిపోయాను. ఆ సమయంలో నేను కూడా బాధ అనే లోయ గుండా ప్రయాణం చేశాను. ఆ టైంలో నేను దేవునితో ఎక్కువగా సమయాన్ని గడపడానికి, ఎక్కువగా మోకరించి దేవునితో మాట్లాడడానికి ప్రయత్నించాను. ఆ సమయంలో దేవుడు నాతో అనేక విషయాలను మాట్లాడారు. నాతో మాట్లాడడం ప్రారంభించారు. ఆయన వాక్యం ద్వారా, ఆయన స్వరం ద్వారా, దర్శనాల ద్వారా ఆయన అనేక సార్లు నాతో మాట్లాడుతూ నాకు అనేక విషయాలను బోధించారు. ఆ సమయంలోనే నేను నా డైరీలో ఒక విషయాన్ని రాసుకున్నాను. నేను ప్రస్తుతం చీకటి గుండా వెళ్తున్నాను, నా చుట్టూ చీకటే ఉంది. అయితే ఈ చీకటి తర్వాత ఇంకా చీకటి ఉందా లేక వెలుగు ఉందా నాకు తెలియటం లేదు అని నేను ఒక మాటని నా ఇంటర్మీడియట్ ఆ ప్రాంతంలో నేను రాసుకున్నాను. అయితే కొంతకాలం తర్వాత నా యొక్క ఈ బలహీనతలన్నీ పోయాయి. ప్రస్తుతం నేను ఒక గవర్నమెంట్ టీచర్గా ఉద్యోగం చేస్తున్నాను. దేవుని కొరకు వాడబడాలి అని ఒక దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి విశ్వాసతో నాకు వివాహం జరిగింది. దేవుడు నాకు ఒక చిన్న బిడ్డను కూడా ఇచ్చారు. ఈ రకంగా ఇప్పుడు మీ ముందు నన్ను నించోబెట్టారు. ఇప్పుడు నేను అంటున్నాను, ఆ రోజు ఉన్న ఆ చీకటి వెనక నా జీవితంలో వెలుగే దాగి ఉంది. ఆ చీకటి వెనక ఇంకా చీకటి లేదు, కానీ ఆ చీకటి వెనక వెలుగే దాగి ఉంది.
ఇప్పుడు నేను చెప్పగలుగుతున్నాను, ఆ రోజుల్లో నేను ఆ యొక్క బాధ అనే లోయ గుండా ప్రయాణం చేయకపోయి ఉంటే ఈరోజు నేను ఆత్మీయంగా ఇప్పుడున్న స్థితిలో ఉండలేకపోయేదాన్నేమో. ఆ రోజు ఆ బాధ అనే లోయల్లో నేను మోకరించి దేవుని దగ్గర నేర్చుకున్న విషయాలు నా జీవిత కాలం అంతా నన్ను నడిపిస్తున్నాయి, నడిపిస్తాయి. అదే రీతిగా నా ప్రియమైన విశ్వాసి, ఈ దినాన నీవు బాధ అనే లోయ గుండా వెళ్తున్నావేమో, కృంగిపోతున్నావేమో, నీ కన్నిటిని తుడుచుకో, ధైర్యం తెచ్చుకో. దేవుడు నిన్ను బాధ అనే లోయ గుండా ఎందుకు నడిపిస్తున్నారంటే నీకేదో ఒక విషయాన్ని నేర్పించాలనుకుంటున్నారు, నీకేదో ఒక విషయాన్ని బోధించాలని ఆయన కోరుకుంటున్నారు. ఒక గొప్ప ప్రణాళికతో నిన్ను ఆ బాధ అనే లోయ గుండా ఆయన తీసుకెళ్తున్నారు. నిన్ను ఒక మహోన్నతమైన వ్యక్తిగా, ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్నటువంటి క్రైస్తవునిగా మార్చాలని దేవుని యొక్క తలంపు. అయితే ఈ బాధలలో కృంగిపోవద్దు, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అని ప్రశ్నించొద్దు, కానీ మోకరించి మౌనంగా దేవునితో మాట్లాడు, దేవునితో మాట్లాడు. ఆయన చెప్పేది విను. ఆయన నీకు నేర్పించాలనుకుంటున్నా, ఏదైతే నేర్పిస్తాడో అది నేర్చుకో. ఆ రాయిలాగా ఆ రాయిలో నుంచి కొన్ని రాళ్ళు విడిపోయినప్పుడు అది ఎలా మహాశిల్పంగా మార్చబడిందో అలా నీవు కూడా మహాశిల్పంగా మార్చబడాలంటే నీలో ఉన్నవి ఏవి దేవుడికి ఇష్టం కాని ఉన్నాయో అవి యేసయ్య నీకు సూటిగా చెప్తున్నప్పుడు అవి తీసేసుకో. అవి తీసేసుకున్నప్పుడు దేవుడు నిన్ను ఒక మహాశిల్పంగా మార్చాలని, అనేక మందికి ఒక అద్భుతంగా నిన్ను చూపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ దినాన ధైర్యం తెచ్చుకో నా ప్రియమైన సహోదరి సహోదరుడా. ఆయన నీ కొరకు ఒక గొప్ప ప్రణాళిక ఉంచాడు. ఆ ప్రణాళిక కారణంగానే నిన్ను బాధ అనే లోయ గుండా ప్రయాణం చేసేలా చేస్తున్నాడు. అందుకనే దేవుని దగ్గర నేర్చుకోవడానికి ఇప్పుడే మనం సిద్ధపడదాం. ఆయన ఏదైతే మనకు నేర్పిస్తారో దాని కొరకు మనం సిద్ధపడి ఆయన దగ్గర మనం మోకరించి ఆయనతో మాట్లాడి ఆయన ఏదైతే మనకు నేర్పిస్తారో అది నేర్చుకుందాం. ఒక్కసారి తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ఏకీభవించి ప్రార్థనలో ఆయనతో మనం గోజాడుదాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మహోన్నతుడా, మరొక్కసారి నీ పాదాల దగ్గరకు వచ్చాం యేసయ్య. నీవు మమ్మల్ని ఏదో గొప్ప ప్రణాళికతోనే బాధ అనే లోయ గుండా ప్రయాణం చేసేలా చేస్తావు. అలాంటి సందర్భంలో ప్రభువా, మేము విసిగిపోకుండా, ఆ బాధ నుండి తప్పించి ప్రభువా అని అడగకుండా మౌనముగా నీ దగ్గర ఉండటాన్ని మీరు మాకు నేర్పించండి. ఆ బాధ అనే లోయ గుండా మేము వెళ్తున్నప్పుడు ప్రభువా, మేము ఒంటరిగా వెళ్ళను, కానీ నాతో నీవు ఉన్నావు అనే ధైర్యంతో నీవు నాకు ఏదైతే బోధించాలనుకుంటున్నావో అది నేను వింటాను యేసయ్య. నీవు నాకు ఏదైతే నేర్పిస్తావో నేను అది నేర్చుకుంటాను ప్రభువా. ఏదైతే నాలో నుండి తీసేసుకోమని నువ్వు చెప్తావో దాన్ని నేను తీసేసుకుంటాను స్వామి. ఇప్పుడే నన్ను నీ ప్రణాళికలో ఉంచు ప్రభు. నీ ప్రణాళికలోంచి బయటకు వచ్చేసి ఒక అవిటి పురుగులా నేను ఉండాలని అనుకోవటం లేదు, కానీ నీ ప్రణాళిక గుండానే ఆ యొక్క రాపిడికి గురవుతూ ఒక మెరిసే వజ్రంలో, ఒక ఎగిరే సీతాకోక చిలకలా మారాలని నేను నిర్ణయించుకున్నాను స్వామి అని నాతో పాటు ఏ సహోదరి సహోదరుడైతే ఈ క్షణాన్ని ప్రార్థిస్తున్నారో ప్రభు, ఆ ప్రార్థనను మీరు అంగీకరించి రాబోయే దినాల్లో ఈ చీకటి వెనక వెలుగుంది అని నేను ఎలాగైతే సాక్ష్యం ఇస్తున్నానో ఆ ప్రియమైన విశ్వాసి కూడా అదే రీతిలో సాక్ష్యం ఇచ్చులాగన మీరు గొప్ప కార్యాన్ని జరిగించి ఒక మహోన్నతమైన సాక్షిగా ఆ బిడ్డను నీ కొరకు నిలవబెట్టుకొనమని యేసు ప్రశస్తమైన నామంలో ప్రార్థించి బ్రతిమాలి వేడుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.